హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ని అయితే చూపించబోతున్నాను. మామూలుగా రెగ్యులర్గా అందరూ దోశలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా, సో దోశల్లోనే వెరైటీగా నేను కందినూక దోశ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. నేను ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో అయితే చూపించానండి కంది నూక ఎలా చేసుకోవాలి అని. ఆ కంది నూకతో నేను ఉప్మా కూడా చూపించాను. ఇప్పుడైతే నేను దోశ చూపిస్తున్నాను. ఈ కంది నూక ఎలా చేయాలి, ఆ మెజర్మెంట్స్ మీకు తెలియకపోతే నా ప్రీవియస్ వీడియో చెక్అవుట్ చేయండి. లేదు అంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ కంది నూక అయితే మనం చేసి పెట్టేసుకుంటే బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా మనకు తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఆ బౌల్లో అయితే నేను కర్డ్ యాడ్ చేస్తున్నానండి. ఇలా కర్డ్ అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. పుల్ల పెరుగు అయితే ఇంకా టేస్టీగా బాగుంటుంది, మరీ పులుపు కాకుండా లైట్గా పుల్ల పెరుగు అయితే బాగుంటుంది. ఈ ఒక గ్లాస్ పెరుగులో నేను టూ గ్లాసెస్ ఆఫ్ కంది నూక యాడ్ చేస్తున్నాను. ఈ క్వాంటిటీ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి దోశలు అయితే ఈజీగా వస్తుందండి. ఇలా మనము కంది నూక యాడ్ చేశాక ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. దోశలు అనేది మనకి క్రిస్పీగా కూడా వస్తాయి మనం బియ్యపిండి యాడ్ చేయడం వల్ల. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము దోశలు అయితే పోసేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి తర్వాత. ఇలా బాగా మిక్స్ చేసుకునే లోపల ఈ వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా వీడియో నచ్చినట్టే కదండి. అయితే మరీ లేట్ చేయకుండా నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా వాటర్ అయితే మనం యాడ్ చేసుకున్నాము. వాటర్ యాడ్ చేసుకొని మనకి దోశ పిండి ఎలా వస్తుందో అలాగే కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. వాటర్ అయితే మనకి పర్టికులర్ మెజర్మెంట్ అయితే ఏం లేదండి. ఉంటలు ఉండకుండా కొంచెం నీట్గా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా జారుగా ఉంటే సరిపోతుంది, మనకు దోశలు పోసుకునే దానికి ఈజీగా ఉంటుంది. ఇవి దోశలు అయితే మనకి పల్చగా అయితే రావండి, కొంచెం లావుగానే పోసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తిరుగుమాత పెట్టేసుకుందాం దోశకి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేను. దీంట్లో కొంచెం ఆవాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుందాము.
కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత మనము రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకుందాము. ఎండుమిరపకాయలు. మనం కారం అయితే సపరేట్గా ఏం యాడ్ చేయడం లేదండి, అందుకని రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకుంటున్నాము. ఈ తిరుగుమాత మనము ఈ దోశ బ్యాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మీకు కావాలంటే దీంట్లోకి మనము ఆనియన్స్, క్యారెట్ తురుము అలా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు యాడ్ చేయడం లేదు. స్టవ్ మీద ఇలా దోశ పెనం పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెము అప్లై చేసేసి మనం దోశ పోసేసుకుందాము. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా కొంచెం గట్టి పడిపోతుందండి. నేను కొంచెం సోడా ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాము. నాకైతే కన్సిస్టెన్సీ ఇప్పుడు సరిపోయిందండి. ఇప్పుడు మనం దోశ పోసేసుకుందాము. పాన్ హీట్ అయిపోయింది. చెప్పాను కదండి, ఇదైతే పల్చగా అయితే మనకి రావు, ఇలా లావుగానే వస్తుంది. కానీ మనకి చాలా హెల్దీ కూడా అండి. కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను పైన నేను. ఇలా మూత పెట్టేస్తే మనకి బాగా కాలిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మనం దోశనైతే ఫ్లిప్ చేసేసుకుందాము. చూడండి, ఇలా రోస్ట్గా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా టేస్టీగా ఉంటుంది దోశ అయితే. ఈ కందినూక దోశ మనకి పెరుగుతో కూడా కాంబినేషన్ బాగుంటుందండి, తినచ్చు. లేదు అంటే అల్లం చట్నీ కానీ, నార్మల్ చట్నీ కానీ, ఆనియన్ చట్నీ కానీ, సో దేంతో అయినా బాగుంటుంది. కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇంకో దోశ పోసేసాను. ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెట్టండి కంపల్సరీగా, ఎందుకంటే లోపల బాగా కాలుతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తే సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ మనకి బ్రౌనిష్ వస్తే మనకి దోశ రెడీ అయిపోయినట్టే అండి. కందిపప్పు మనకి హెల్త్కి చాలా మంచిదండి. సో మన హెల్త్ పరంగా కూడా మంచిది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. నార్మల్ దోశలు తిని తిని బోర్ కొడితే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు మనకి కలిసొస్తాయి. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవాలంటే కంది నూక అనేది మీరు ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుందండి. లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇది చేసేసుకోవచ్చు. సో తొందరగా కూడా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ మనం కలిపి పెట్టేసుకుంటే మనం దోశల్లాగా పోసేసుకోవచ్చు.
ఇలా కంది నూకతో మనం వెరైటీస్ ఆఫ్ డిషెస్ చేయొచ్చు. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో దోశ చూసాము. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసారంటే నేను కంది నూకతో ఉప్మా చేసి చూపించాను. తర్వాత బిల్ల కొడుములు కూడా కంది నూకతోనే చేశానండి. సో వెరైటీగా కంది నూకతో మీరు కూడా ఇలా వెరైటీ డిషెస్ని ట్రై చేయొచ్చు. మేమైతే కంది నూక దోశకి ఎర్రగడ్డల కారంతో తింటామండి, లేకపోతే పెరుగుతో కూడా తింటాము. సో ఏ కాంబినేషన్తో అయినా ఈ దోశ అయితే బాగుంటుంది. మీరు కూడా అల్లం చట్నీ కానీ, నార్మల్ చట్నీ కానీ, ఆనియన్ చట్నీ ఇలా దేంతో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అయితే లేట్ చేయకుండా మీరు కూడా కందినూక దోశని తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.